శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఎవరు నమ్మినా నమ్మకపోయినా మేషరాశి వాళ్లకు రాబోయే మూడు నెలలలో ఎవరు ఎంతలా అడ్డుపడినా సరే అదృష్టం విపరీతంగా వస్తుంది. కాకపోతే ఈ ఒక్క విషయంలో మాత్రం ఈ రాశివారు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. అయితే రాబోయేటటువంటి మూడు నెలలలో ఈ రాశి వారికి ఏ విధంగా అదృష్టం అనేది రాబోతూ ఉంది, అలాగే ఏ విషయంలో వీరు జాగ్రత్తగా ఉండాలి, అదేవిధంగా మిగిలిన అంశాలలో ఈ రాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి, అలాగే ఈ రాశివారు చేసుకోవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఇక అయితే ఈ రాశి జాతకులకు వీరి జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే రానున్న మూడు నెలలు గ్రహస్థితి వీరికి పూర్తిగా అనుకూలంగా ఉండబోతూ ఉంది. కాబట్టి అదృష్టం అనేది వారిని వెతుక్కుంటూ వస్తుంది. కొన్ని కొన్నిసార్లు ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని అంటే మనం ఏ ప్రయత్నం చేయకపోయినా కానీ అదృష్టం మనల్ని వరిస్తుంది. అలాంటి స్థితి అనేది ఈ సమయంలో ఈ రాశి వారి యొక్క జీవితంలో కనిపించబోతూ ఉంది. ముఖ్యంగా ఈ రాశిలోని ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు ఎలాంటి ప్రయత్నము చేయకపోయినా కానీ ఒక మంచి అవకాశం అనేది వీరికి వస్తుంది. ఈ విధంగా అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అంటే అంతకుముందు మీరు ప్రయత్నం చేసి వదిలివేసిన అవకాశాలు ఏవైతే ఉన్నాయో ఆ అవకాశాలు ఇప్పుడు మీ ముందుకు రావడం అనేది ఈ సమయంలో కనిపిస్తుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అద్భుతమైన అదృష్టయోగాలు మీరు పొందబోతూ ఉన్నారు. ఒక ఉద్యోగం విషయంలో కాకుండా ప్రతి విషయంలో కూడా ఈ సమయంలో మీరు అదృష్ట ఫలితాలనైతే పొందబోతూ ఉన్నారని చెప్పుకోవాలి. ఎన్నో రోజులుగా ఈ రాశివారు మానసిక ప్రశాంతత లేకుండా మీ కుటుంబంలో మీ కుటుంబంలో సమస్యలతో, కలతలతో అసలు ఈ సమస్యకు మాకు పరిష్కార మార్గం దొరుకుతుందా, మా జీవితం ఇక ఇంతేనా అనే ఒక నిరాశలో ఉన్నవారు కూడా ఈ సమయంలో అదృష్టాన్ని విపరీతంగా పొందబోతూ ఉన్నారు. ఖచ్చితంగా మీ కుటుంబంలో ఉన్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఒకవేళ మీ కుటుంబ సభ్యులతో కానివ్వండి, లేదా మీ బంధువులతో కానివ్వండి, స్నేహితులతో కానివ్వండి, విభేదాలు కారణంగా మీరు మానసికంగా తృప్తి లేని జీవితాన్ని జీవిస్తున్నా సరే ఈ సమయంలో మీకు అదృష్టం అనేది మీ పక్షాన ఉంది కాబట్టి మరియు గ్రహస్థితి కూడా మీకు అనుకూలంగా ఉంది కాబట్టి మీకు ఉండేటటువంటి సమస్యలు అన్నీ కూడా మీకు మీరుగానే పరిష్కరించుకుంటారు. అది అప్రయత్నంగానే మీకు జరిగిపోతుంది.
ఇక ఈ రాశి వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉంది కాబట్టి ఎంతో కాలంగా దూరంగా ఉంటూ ఉన్న భార్యాభర్తలు ఈ సమయంలో కలిసే అవకాశాలు బలంగా కనిపిస్తూ ఉన్నాయి. ఎన్నో రోజులుగా మీరు గొడవల కారణంగా దూరంగా ఉంటూ ఒకానొక సందర్భంలో విడాకులు తీసుకుందామని ఆలోచిస్తూ ఉన్నారు. అలాంటి భార్యాభర్తలు కూడా ఈ సమయంలో వారు కలిసి జీవించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఎన్నో రోజులుగా చేస్తూ ఉన్న వ్యాపారంలో ఎలాంటి ఎదుగుదల అనేది లేక కొన్ని సందర్భాలలో అసలు వ్యాపారాన్ని మూసివేద్దామనే ఒక ఆలోచనలో వ్యాపారస్తులు ఈ సమయంలో అనుకోని విధంగా అనూహ్యంగా మీ వ్యాపారాలలో అమ్మకాలు పెరుగుదల అనేది ఉంటుంది. మీరు ఎంతైతే పెట్టుబడి వ్యాపారంలో పెట్టారో అంతకు మించి అధికమైన లాభాలను పొందుకుంటారు. ఈ సమయంలో మీరు పెట్టేటటువంటి పెట్టుబడికి కూడా అధిక లాభాలు వస్తాయి. ఈ విధంగా ఈ రాశి వారికి అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. అదేవిధంగా ఈ రాశి వారికి మీ పూర్వీకులు అంటే మీ తాత ముత్తాతల నుంచి కావచ్చు, లేదా మీ తల్లిదండ్రుల నుంచి కావచ్చు, మీకు రావలసిన ఆస్తులు ఏవైతే ఉంటాయో వాటి గురించి మీరు ఎంతో కాలం నుంచి ప్రయత్నం చేసి ఉంటే గనుక ఆ ప్రయత్నాలు ఇప్పుడు ఫలించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీ ఆశలు అనేవి ఈ సమయంలో నెరవేరుతాయి. ఇప్పటి వరకు ఆ ప్రయత్నాలు ఫలించలేదు, ఆ ఆశలు వదిలేసుకుందాం నిరాశలో ఉన్న వారందరికీ కూడా దాని గురించి ప్రయత్నాలు చేయడం మానేశారు. కానీ ఈ సమయంలో అనుకోకుండా ఆ ఆస్తుల విషయంలో ఒక శుభవార్తను మీరు వింటారు. అంటే మీకు దక్కాల్సిన ఆస్తులు మీకు దక్కించుకుంటారు. ఈ విధంగా ఈ రాశి వారికి ఈ సమయంలో శుభఘడియలు రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా స్థిరాస్తికి సంబంధించిన ఒప్పందాలు లభిస్తాయి మరియు వీలునామాలు కూడా లాభిస్తాయి. ఇక ఈ రాశిలో ఎవరైతే ఎంతో కాలంగా అనారోగ్య సమస్యలతో బాధలు పడుతూ ఉన్నవారు ఉన్నారో వారి యొక్క బాధల నుండి కూడా ఈ సమయంలో విముక్తిని పొందుకోగలుగుతారు. మీ యొక్క జీవితంలో అనారోగ్య సమస్యలకు చెక్ పెట్టే విధంగా మీకు ఈ సమయంలో సానుకూల పరిణామాలు కనిపిస్తూ ఉన్నాయి. ఏదో ఒక విధంగా ఈ రాశివారు అనారోగ్య సమస్యల నుండి మంచి ఉపశమనం అనేది తప్పకుండా మీకు లభిస్తుంది. కానీ ముఖ్యంగా ఈ రాశివారి జాతకంలో రానున్న మూడు నెలలలో ఇన్ని అదృష్ట ఫలితాలు ఉన్నప్పటికీ ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఆర్థిక పురోభివృద్ధి ఉన్నా కానీ తోటి ఉద్యోగస్తులతో విభేదాల కారణంగా మీరు మానసికమైన ప్రశాంతతనైతే కోల్పోతారు. ముఖ్యంగా మీ తోటి ఉద్యోగస్తులు మిమ్మల్ని నిందల పాలు చేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి.
కాబట్టి ఉద్యోగస్తులు ఈ విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అంటే ఆఫీసులో మీరు చెయ్యని పొరపాట్లు మీరే చేసినట్లుగా చిత్రీకరించడానికి మీ తోటి ఉద్యోగస్తులు ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే మీరంటే గిట్టని కొందరు తోటి ఉద్యోగస్తులు మీ మీద కుళ్ళుతో, అసూయతో మిమ్మల్ని శత్రువులుగా వారు భావిస్తున్నారు. అలాంటి వారు మీకు తోటి ఉద్యోగస్తులుగా ఎవరైతే ఉన్నారో వారు మీ పైన కుట్రలు పన్నే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ఎలాంటి పొరపాటు చేయకుండా, వారికి ఎలాంటి అవకాశం ఇవ్వకుండా జాగ్రత్తలు తీసుకోండి. లేకపోతే మాత్రం మీరు సమస్యలు కొని తెచ్చుకున్న వారవుతారు. ఈ విధంగా ఈ రాశి వారి జాతకంలో అదృష్ట ఫలితాలు ఉన్నప్పటికీ తోటి ఉద్యోగస్తుల కారణంగా మాత్రం కొంత ప్రతికూలత అనేది కనిపిస్తుంది. మీ పై అధికారుల దగ్గర, మీ తోటి ఉద్యోగస్తులు, సహోద్యోగుల దగ్గర, మీ కార్యాలయంలో మీ గురించి చెడుగా చిత్రీకరించే ప్రమాదం అయితే కనిపిస్తుంది. అంటే మీ యొక్క క్యారెక్టర్ పరంగా కావచ్చు, మీరు చేస్తూ ఉన్న పని విషయంలో లోపాలను ఎత్తి చూపే విధంగా కావచ్చు, మిమ్మల్ని నిందలు ఆరోపణల పాలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీ కార్యాలయంలో తోటి సహ ఉద్యోగులు ఎవరైతే మీకు విరోధులుగా ఉన్నారో వారి పట్ల మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఇక ఈ యొక్క రాశివారు వారి జీవితంలో ప్రతికూలంగా ఉండేటటువంటి అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి ఒక సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి అక్కడ ఒక రావి ఆకును తీసుకొని ఆ రావి ఆకుపైన ప్రమిదను పెట్టి ఆ శివ భగవానుడికి దీపాన్ని వెలిగించి ఆ శివ భగవానుడికి ఐదు ప్రదక్షిణలు చేసుకోండి. ఒకవేళ ఆలయానికి వెళ్ళే వీలు లేనివారు మీ ఇంట్లో కూడా ఈ విధంగా పరిహారం చేసుకోవచ్చు. సోమవారం రోజున తలస్నానం చేసి పూజ గదిని శుభ్రం చేసుకొని ఆ శివభగవానుడికి ఒక రావి ఆకుపైన ప్రమిదను పెట్టి దీపం వెలిగించండి. మీకుండేటటువంటి బాధలు కష్టాలు చెప్పుకోండి. అలాగే మీ జీవితంలో ఉండే సమస్యలు అన్నీ కూడా తొలగిపోవాలని ఆ భగవంతుణ్ణి భక్తితో ప్రార్థించండి. అలాగే ఆలయానికి వెళ్ళి శని భగవానుడికి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. శని స్తోత్రాన్ని పఠించండి. ఈ విధంగా ఈ రాశివారు పఠించడం ద్వారా మీ జీవితంలో ఉండే సమస్యలన్నిటికీ కూడా చెక్ పెట్టగలుగుతారు. చూసారు కదండి, ఈ రాశి వారికి రానున్న మూడు నెలలలో ఎటువంటి అదృష్ట ఫలితాలు వెతుక్కుంటూ వస్తాయో, అలాగే వారు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కనిపిస్తుంది, అలాగే ఎటువంటి దేవతా ఆరాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.